రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతం మనం రెబ్బవరం గ్రామం, వైరా మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నాం. ఈ రైతు పేరు బీరల్లి వెంకటేశ్వర్లు గారు.
వెంకటేశ్వర్లు.
ఈ అంకుల్ వచ్చేసి నా దగ్గర Advanta కంపెనీ ఏడు వందల నలభై ఒకటి అనే విత్తనం తీసుకొని తన మొక్కజొన్న చేనులో వేయడం జరిగింది. ఈ పంట ఎలా ఉంది అనేది అంకుల్ అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం. అంకుల్, మీ పేరేంటి?
బీరెల్లి వెంకటేశ్వర్లు అండి, రెబ్బారమే, వైరా మండలం.
మీది ఏ ఊరు, ఏ మండలం? ఓకే, ఇది నా దగ్గర Advanta కంపెనీది ఏడు వందల నలభై ఒకటి మొక్కజొన్న విత్తనం తీసుకొని వేశారు కదా, మీకు ఈ పంట ఏ విధంగా అనిపించింది?
అనుకూలంగానే ఉంది సార్.
మంచిగానే ఉందా? ఓకే, ఇప్పుడు అంటే ఇగో ఈ కంకులు కూడా మీరు చూడండి ఎంత లావుగా ఉన్నాయి మంచిగా, అక్కడ కూడా మంచిగా లావుగా ఉన్నాయి.
అదేనండి.
సో మీకు పంట మంచిగానే అనిపించిందా?
అనుకూలంగానే ఉందండి.
వేరే రైస్ సోదరులు ఇది వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
ఓకే, అంటే ఇది ఎక్కువ నీళ్లు తాగుతుంది కదా, మీరు నీళ్లు సరిగ్గా పెట్టిరా లేదా?
తాగ నీళ్ళు పెట్టబట్టే ఉన్నాయి.
ఓకే,
నీళ్ళు పెట్టకపోతే ఒక గింజ ఉంటుంది, ఈ గింజ కాపడదు.
అదే అంటే మంచిగా లావుగా చూడండి ఇంత లావు ఉంది.
అసలు గింజ ఎంత ఉండదండి.
అదే
నీళ్ళు సరిపోని మందు నీళ్ళు సరిపోని ఉండబట్టి నీకు ఆ గింజ ఊరాగలింది.
ఓకే. ఇంకొకటి, మీకు ఎండు తెగులు కానీ కింద మొదలు కుళ్ళుడు కానీ అట్లాంటివి ఏమన్నా అనిపించినాయా?
ఏం అనిపించలేదండి, అనిపించలే.
అనిపించలే కదా. ఇక్కడ ఇది కొంచెం పచ్చగా ఉంది, మళ్ళీ అక్కడ కూడా ఇంకొక బిట్ ఉంది కదా, చౌడా అది.
అక్కడ కొద్దిగా సౌడు అండి అది, సౌడు ఉండబట్టి ఆ పొర ఒక పొర తేడా అది.
మరి అక్కడ అంటే కొంచెం ఎందుకంటే అక్కడికి ఇక్కడికి కంకి తేడా ఉంది.
అదేనే సార్, ఇప్పుడు అది సౌడు పొర కాబట్టి అక్కడ కొంచెం నాసుకుంది. సౌడు పొర లేని కానీ నీట్గా ఉంది.
ఓకే ఓకే, ఇదైతే అందరు రైస్ సోదరులు వేసుకోవచ్చుగా.
వేసుకోవచ్చు సార్.
ఓకే, thank you అండి.